Allu Aravind గారు టాలీవుడ్ గురించి కొన్ని కామెంట్స్ అయితే చేయడం అయితే జరిగింది. అసలు ఎందుకు ఆ కామెంట్స్ చేయాల్సి వచ్చింది, ఎవరిని ఉద్దేశించి చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ఏంటి సార్ టాలీవుడ్ గురించి ఎందుకు ఇలా కామెంట్స్ చేయాల్సి వచ్చింది అల్లు అరవింద్ గారు? అంటే ఎవరిని ఉద్దేశించి ఈ కామెంట్స్ చేశాడు, ఎందుకని కామెంట్స్ చేశాడు?
సో అల్లు అరవింద్ గారు అంత ఈజీగా ఏదో ఒకటి మాట్లాడరు. ఖచ్చితంగా ఆయన స్వానుభవము లేదంటే ఎవరైనా అనుభవించినటువంటి దాన్ని చూసిన తర్వాత ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. టాలీవుడ్లో టాప్ ప్రొడ్యూసర్ ఆయన, గీతా ఆర్ట్స్ ఆయనది. అలాంటి ఆయన టాలీవుడ్లో ఎవరి కుంపటి వాళ్ళదే అని చెప్పి కామెంట్ చేశారు.
ఓకే
దీనికి విస్తృతమైనటువంటి అర్థాలని మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అంటే ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అనేక విషయాలు గత 10 సంవత్సరాల నుంచి టాలీవుడ్లో వచ్చాయి. ఏ విషయానికి కూడా అందరూ కలిసి వెళ్ళలేదు. దాసరి నారాయణరావు గారు ఉన్నంత వరకు ఒక రకంగా టాలీవుడ్ ఐక్యంగా ఉంది, టాలీవుడ్ ఒకే విధంగా నడుస్తుంది అనేది ఒక భావన ఉండేది. ఏఎన్ఆర్ ఎన్టీఆర్ గారి హయాం ఆ తరం తర్వాత దాసరి గారు ఆ డిసిప్లిన్ని వాటన్నిటిని టాలీవుడ్లో కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఆయన చనిపోయిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత టాలీవుడ్ పెద్ద ఎవరు అనేటువంటి ఒక పెద్ద చర్చ జరిగింది. ఆ టాలీవుడ్ పెద్ద ఎవరు అనే దగ్గర చిరంజీవి గారు అని చెప్పి కొంతమంది ఇట్లా రకరకాల కామెంట్లు చేశారు. దాని మీద చిరంజీవి గారు అంటే గిట్టనటువంటి వాళ్ళు ట్రోల్ చేయటం ఇవన్నీ జరిగింది. దాంతో ఆయన బయటకు వచ్చి నేను టాలీవుడ్ పెద్దని కాదు, నేను టాలీవుడ్ బిడ్డని అని చెప్పి చెప్పారు. సినీ పెద్దని కాదు, సినిమా బిడ్డని అని చెప్పేసి ఆయన అన్నారు. అని ఆయన పాటికి ఆయన పని చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి మేజర్ ఇష్యూస్ మనం రివీల్ చేసుకుంటే కనుక సినిమా ఇండస్ట్రీకి అనేకం ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈయన ఎవరి కుంపటి వాళ్ళదే అని ఎందుకన్నారు, ఏ సందర్భంలో అన్నారు, ఎందుకన్నారు అని అంటే జాతీయ అవార్డులు వచ్చాయి. జనరల్గా ఇంతకుముందు జాతీయ అవార్డులు వచ్చినటువంటి వాళ్ళని ఫంక్షన్లు ఏర్పాటు చేసి వాళ్ళని సన్మానించేటువంటి ఒక ఆనవాయితీ ఉండేది టాలీవుడ్లో. ఇప్పుడు అది లేదు అని అన్నారు. ఎందుకు లేదు అన్నారు, ఇప్పుడు ఎందుకు చెప్పారు అని అంటే జాతీయ అవార్డులు అల్లు అర్జున్కి వచ్చింది.
ఓకే.
దాదాపు 11 అవార్డులు ఆ సినిమాకి వచ్చింది, పుష్ప సినిమాకి వాటికి అవార్డులు వచ్చాయి. కానీ అవార్డులు నేషనల్ అవార్డులు వచ్చినా కానీ ఎవరు పిలిచి సన్మానించినటువంటి పరిస్థితి లేదు.
ఓకే.
కానీ ఆయన తన కుమారుడిని తనే సన్మానించుకోలేరు కదా అల్లు అరవింద్ గారు. ఆయన ఏమన్నారు, ఫిలిం ఛాంబర్ అన్నా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అన్నా ఏర్పాటు చేయాలి, లేదా డైరెక్టర్స్ సంబంధించినటువంటి యూనియన్ అన్నా వాళ్ళన్నా చేయాలి, లేదా ఫిలిం ఛాంబర్ అన్నా చేయాలి. ఇది మా మా అన్న చేయాలి. మా అధ్యక్షుడు ఎవరు ఇప్పుడు? మంచు విష్ణు. ఇప్పుడు మానే పట్టించుకోవాలా? మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ మా అదే పట్టించుకోలేదు, ఫిలిం ఛాంబర్ పట్టించుకోలేదు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ పట్టించుకోలేదు. యాక్చువల్గా మా ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉండేది ఇంతకు ముందు. కానీ మాలోనే ఇప్పుడు గందరగోళ పరిస్థితి నెలకొంది. అసలు సినిమా పెద్ద ఎవరు అనే దగ్గరకు వచ్చారు అని అంటే ఇంకా అది డిసిప్లిన్ ఎక్కడ ఉంటుంది? ఎవరికి వాళ్ళే పెద్ద. ఇప్పుడు ఆ మధ్యకాలంలో కేసీఆర్ గారు దగ్గరికి వెళ్ళారు, సినిమా టికెట్ల గురించి, కొన్ని కొన్ని కార్మిక సమస్యల గురించి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వీళ్ళు వెళ్ళింది టాలీవుడ్ సమస్యల పరిష్కారం కోసం కాదు, వాళ్ళకి కావాల్సిన భూముల కోసం అని చెప్పేసి కొంతమంది హీరోలు ప్రస్తావించారు. దాంతో అదొక పెద్ద వివాదం అయింది. ఆ తర్వాత ఏమైంది, సినిమా టికెట్ల వివాదం వచ్చింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019-24 మధ్యలో సినిమా వాళ్ళు అసలు అటువైపు చూడలేదు. దాంతో ఆయన ఏ విధంగా టాలీవుడ్ని మెలిపెట్టాలో అలా మెలిపెట్టేశారు.
ఓకే.
దాని దెబ్బకి హీరోలంతా అక్కడ పేరెట్ చేశారు. మొత్తం వెళ్ళారు కదా అప్పుడు హీరోలందరూ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చేతులు కట్టుకున్నారు కదా. ఆ సందర్భంగా నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు అనేదే కదా పవన్ కళ్యాణ్ గారు ప్రతి పొలిటికల్ వేదిక మీద చెప్తున్నారు కదా. లాస్ట్ ఎన్నికల్లో ప్రతి వేదిక మీద అది ప్రస్తావించారు కదా.
అవును.
చిరంజీవి గారు 2 సార్లు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి. అప్పట్లో ఒకసారి సతీ సమేతంగా వెళ్ళారు, ఆడ సంక్రాంతి విందు ఆరగించి వచ్చారు. ఇవన్నీ జరిగాయి. కానీ టికెట్లు సంబంధించి ఎలా టికెట్ రేటు అనేదాన్ని పరిష్కరించాలి, అసలు టికెట్లు ఎంత ఉండాలి, ఆన్లైన్లో టికెట్లు ఉండాలా పనిలేదు, ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ సందర్భంగా కొంత నడిచింది. అసలు ఎవరు పెద్ద పెద్ద సినిమా పెద్దలు అంటే ఎవరు అనేది ఆ నలుగురు అంటారు. ఆ నలుగురు అంటే ఎవరు? సినిమాకు సంబంధించినటువంటి థియేటర్ గుత్తాధిపత్యాన్ని చలాయించేవాళ్ళు.
ఓకే.
అప్పట్లో సినిమా థియేటర్లు ఎవరెవరికి ఉన్నాయి? అల్లు అరవింద్ గారికి, సురేష్ గారికి, దగ్గుపాటి దాసరి గారికి, వీళ్ళకి థియేటర్స్, దిల్ రాజు గారికి, ఈ నలుగురికే ఉన్నాయి. ఈ నలుగురు థియేటర్లోనే ఏ సినిమా అయినా ఆడించాలి, వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే సినిమా ఆడించేటువంటి పరిస్థితి. సో ఆ నలుగురు గుప్పెట్లో ఉంది, అదొక పెద్ద మాఫియా అనేది కొన్ని రోజులు వాళ్ళ నలుగురి మీద మాట్లాడారు. మరి కొన్ని రోజులేమో సినిమా టికెట్లు ఈ గందరగోళం నడిచింది. ఆ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఎవరున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాని వాళ్ళు ఎవరు అనే దాని మీద ఒక పెద్ద చర్చ నడిచింది అప్పట్లో. సరే, రీసెంట్గా కూడా ఇప్పుడు పుష్ప సినిమా సందర్భంగా తొక్కిసలాట జరిగితే అరెస్ట్ చేశారు.
అవును.
అరెస్ట్ చేసినటువంటి సందర్భంగా చాలామంది టాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళు అక్కడికి విడుదలైన తర్వాత జైలు నుంచి allu arjun దగ్గరికి వెళ్ళారు. అంతమంది కూడా జాతీయ అవార్డు వచ్చిన తర్వాత వెళ్ళలేదంట. అదొక పెద్ద న్యూస్ ఇప్పుడు టాలీవుడ్లో. జాతీయ అవార్డు వస్తే జనరల్గా అభినందించడానికి వెళ్తారు, కానీ ఆయన అభినందించడానికి టాలీవుడ్లో ఎవరు పెద్దగా ఎవరు వెళ్ళాల.
అవును.
అప్పట్లో జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత వెళ్ళినటువంటి వాళ్ళల్లో సగం మంది కూడా జాతీయ అవార్డు వచ్చిన సందర్భంగా అభినందించడానికి వెళ్ళాలి. సన్మానం పెట్టకపోగా కనీసం శ్రేయాభిలాషులు వచ్చి అభినందించే పరిస్థితి కూడా లేకుండా పోయింది. సో కాబట్టి ఎవరికి వాళ్ళే కుంపట్లో పెట్టుకున్నారు. ఈ కుంపట్లో పెట్టుకున్న కారణంగా అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. సినిమా ఈ జాతీయ అవార్డులు వచ్చిన వాళ్ళు కూడా ఎవరిని పట్టించుకోవట్లేదు అన్నారు. ప్రభుత్వాలు కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు సినీ కార్మికు సంబంధించినటువంటి సమస్య వచ్చింది. వాళ్ళకి ఏదో 30% వేతనాలు పెంచాలని చెప్పి. ఇప్పుడు దాంట్లో కూడా మళ్ళా ఆంధ్ర తెలంగాణ, గతంలో కూడా ఆంధ్ర తెలంగాణ ఇదే ఉండేది.
అవును.
అయితే ఈ ఇష్యూస్ అన్నింటినీ మనం ఒకసారి పెట్టి చూసి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుందంటే థియేటర్ ప్రాబ్లం, థియేటర్ల సమ్మె అనే ఇష్యూ బయటకు వస్తుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అని అంటే టాలీవుడ్ వెనక ఓ పెద్ద భారీ కుట్ర జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం కొంతమందికి టాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళకు ఉంది.
ఓకే.
ఏంటి కుట్ర అంటే, హైదరాబాద్ నుంచి పంపిస్తేనే ఆంధ్రాకు సంబంధించినటువంటి హీరోలను కానీ లేదా ప్రొడ్యూసర్స్ని కానీ తెలంగాణ కల్చర్, తెలంగాణ యాస, భాష, సంస్కృతి, సాంప్రదాయాలు సినిమాల్లో రావాలంటే పూర్తి స్థాయిలో వీళ్ళు ఉండకూడదు, వీళ్ళని పంపించేయాలి అనేటువంటి కాన్సెప్టు కొంతకాలం నడిచింది. ఆ తర్వాత కేసీఆర్ గారికి వీళ్ళు సరెండర్ అయిపోయారు, సినిమాకు సంబంధించిన కొంతమంది పెద్దలు, సమస్య పోయింది. మళ్ళీ ఇప్పుడు అలాంటి వాతావరణం కనిపిస్తుంది. ఎందుకు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయిన తర్వాత ఆయన డైరెక్ట్గా అన్నారు. ఏమన్నారు? నేను మినిస్టర్ అయ్యాను, నన్ను అభినందించడానికి కూడా రాలేదు సినిమా వాళ్ళని, కట్టసీకి కలవడానికి కూడా రాలేదండి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అనేటువంటి సోయి కూడా లేకుండా హీరోలు ఉన్నారు అనేటువంటిది ఆయనకు ఉంది. ఈ మధ్య జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఆ వేదిక మీద మర్చిపోయి ధన్యవాదాలు చెప్పడానికి మళ్ళీ ట్వీట్ చేశారు.
ఓకే.
అంటే ప్రభుత్వాల్ని పట్టించుకోవట్లా, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాల్ని పట్టించుకోవట్లా. అంటే సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వాలకి మధ్య గ్యాప్ వచ్చింది. ఎందుకు గ్యాప్ వచ్చిందంటే సినిమాకి సంబంధించి ఎవరు పెద్దలు లేరు, ఇప్పుడు పెద్దలు లేరు. సో దీంతో ఈ గ్యాప్ వచ్చింది అనేటువంటి భావన. దీని వెనక ఒక పెద్ద కుట్ర అయితే ఉంది అనేది కొంతమంది భావిస్తున్నారు. సరే, ఎన్ని కుట్రలైనా వాళ్ళ ఆస్తులు, స్టూడియోలు అన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఆంధ్రాకి మాత్రం వెళ్ళట్లేదు. ఆంధ్రాలో వాళ్ళు ఏమంటున్నారు, మీరు రండి, మేము మీకు సౌకర్యాలు కల్పిస్తున్నామని ఆంధ్రాకి సంబంధించిన ప్రభుత్వం అంటుంది. ఆంధ్రాలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల కారణంగా వీళ్ళు ఇక్కడి నుంచి మూవ్ కావట్లేదు. ఈ నేపథ్యంలో సినిమాలకు సంబంధించి సమ్మె ఇంకా కొనసాగుతుంది, దానికి పరిష్కారం లభించాలి, ఇప్పటికీ సమ్మె కొనసాగుతుంది. అందుకే బహుశా ఇన్ని కోణాల నుంచి ఆయన ఆలోచించిన తర్వాత టాలీవుడ్లో ఎవరు కుంపటి వాళ్ళదే, ఇక ఇది ఇంతే, ఇది బాగుపడదు అనే యాంగిల్లో బహుశా ఆయన ఇండైరెక్ట్గా మాట్లాడినట్టు అనిపిస్తుంది, విసిగిపోయి.
Thank you sir.